సార్ నమస్కారం అండి అశోక్ గారు.
నమస్తే అండి.
సార్, నిన్న అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి మహానాడు గురించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు అయితే చేశారు. సో ఆయన అడిగిన ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతున్నాను, దానికి మీ సమాధానం చెప్పండి. సో మహానాడు అనేది కేవలం ప్రజలను తప్పుదారి పట్టించేందుకే మహానాడు పెట్టారు అని అంబటి రాంబాబు గారు అయితే అంటున్నారు. దానికి మీరిచ్చే సమాధానం ఏంటి?
అంటే ఏం తప్పుదారి పట్టించారు నేను మిమ్మల్ని అడుగుతున్నానులే. అంటే తప్పుదారి పట్టించడం అంటే స్ట్రైట్గా ఆయన కొన్ని వ్యాఖ్యలు ఉంటాయి. అంబటి రాంబాబు గారు అని కాదు, కొంతమంది వైసీపీ వాళ్ళు కొంతమేర వ్యాఖ్యలు చేశారు. ఏమని, ప్రభుత్వ ఫండ్ని ఈ మహానాడు పేరుతో బ్లాక్ మనీగా మార్చుకొని ఈ టీడీపీ వాళ్ళ ఖాతాలో వేసుకున్నారని చెప్పి ఈ రకాన మాట్లాడినారు చాలామంది. ఈయన ఏ రకాన మాట్లాడినాడో నాకైతే తెలియదు, కానీ మహానాడు అంటే ఒక సంక్రాంతి, ఒక ఉగాది, ఇదే కోవలో ఒక పండగ అని ఫీల్ అయ్యే తెలుగు జనము లక్షల కొద్దీ ఉన్నారు వాస్తవంగా అక్కడ. ఇప్పుడు మహానాడు కోసం ప్రతి పల్లెటూరు నుంచి మన రాష్ట్రంలో ఎక్కడైతే ప్రతి పల్లెటూరు నుంచి వెహికల్స్ ఒకరి దగ్గర పేదవాళ్ళు ఉంటారు. ఆ పేదవాళ్ళు అక్కడి నుంచి ట్రైన్కో బస్సులకో రాలేరని చెప్పి కార్లు పెట్టి మరీ కొన్ని లక్షలు ఖర్చు పెట్టి మరీ, అంటే ఆ లోకల్లో ఉండేటువంటి టీడీపీ నాయకులు కావచ్చు, లేదా జిల్లాకు సంబంధించినటువంటి టీడీపీ వారు కావచ్చు, కొన్ని లక్షలు లక్షలు ధారాళంగా ఇచ్చేసి మరీ అందరినీ మహానాడుకు తరలించుకొని వెళ్తారండి. ఎవరికైతే ఇష్టం ఉంటుందో, విల్లింగ్గా అక్కడికి వెళ్ళాలంటుందో ప్రతి ఒక్కరు. అందుకు జన సమీకరణ 5 లక్షల నుంచి 10 లక్షల పైన జన సమీకరణ జరిగింది. దాంట్లో తప్పే ఉన్నది. ఇప్పుడు అక్కడ డబ్బులు అంటారా, ఒక్కొక్క మెంబర్షిప్ టీడీపీ యొక్క మెంబర్షిప్ తీసుకోవడానికి కొంతమంది 100 రూపాయలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, 150 పెట్టిన వాళ్ళు ఉన్నారు, లక్ష నుంచి 1.5 లక్షలు పెట్టి కొంతమంది ఎమ్మెల్యేలు కొన్నారు, కొంతమంది వ్యాపారస్తులు అయితే 10 లక్షలు పెట్టి కూడా కొనడానికి ముందుకు వచ్చిన సందర్భాలు మనం చూసాము. టీడీపీకి డబ్బులు లేనిది ఎక్కడ? nara lokesh గారు స్వయంగా మహానాడులోనే, మహానాడు వేదికగా చెప్పినారు, నానా డబ్బులు లేవు అంటే బాబు గారితో ఆయన చెప్పడం, టీడీపీ ఖాతాల్లో డబ్బులు లేవు, ఎట్లా చేద్దామంటే ఒక్క మెంబర్షిప్ డ్రైవ్ అట్ట పిలుచు, మనకు మన కార్యకర్తలే సమిధులై, అంటే ఒక స్ట్రెంగ్త్ అండ్ ఫోర్స్గా వచ్చి మనకి ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు మూలధనంగా టీడీపీకి చేకూర్చే విధంగా చేస్తారు. ఆ డబ్బులు ఏ విధంగా వాడతారంటే మనం చెప్పినాం కదండి, ఇప్పుడు 5 సంవత్సరాల పాటు ఒక దుర్మార్గుడి చెరలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మగ్గిపోయినారు, స్వేచ్ఛ వాయువులు పీల్చుకోలేక. ఈరోజు ఒక అవకాశం వచ్చింది, ఒక పండగ వాతావరణం చేసుకోవాలా. ఇప్పుడు సంక్రాంతి టైంలో ఎప్పుడైనా సరే అప్పుడు దాకా రైతులు కష్టపడి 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 ఏది పైరు బయటికి చేతలేక వచ్చాక కొద్దిమేర ఫలితం చూస్తారు. పడిన కష్టాన్ని మర్చిపోవడానికి వాళ్ళకి ఏంది ఏదన్నా అవకాశం ఉన్నదంటే ఆ సంక్రాంతి పండగ. అదే మాదిర మహానాడు అనేది గత 5 ఏళ్ళలో పడినటువంటి ఎంతమంది అండి మరణానికి గురైన వాళ్ళు, నరకేతం చూసిన వాళ్ళు, ఎవరైనా కంప్లైంట్ పెట్టాలంటే కంప్లైంట్ పెట్టడానికి కూడా ముందుకు వెళ్ళలేని వాళ్ళు, కంప్లైంట్ పెడితే తాడో పేడో తేల్చుకుందామని చెప్పి ప్రాణం వదిలిన వాళ్ళు చంద్రయ్య లాంటి వాళ్ళు, తోట చంద్రయ్య లాంటి వాళ్ళు ఉన్నారు. అలా ముందుకు వెళ్ళలేక, కేసులు పెట్టించుకోవడానికి సిద్ధపడలేక, అంటే వాళ్ళ ఫ్యామిలీ దృష్ట్యా బయటికి రాలేక మగ్గిపోయిన వాళ్ళు చాలామంది. సో ఈ మహానాడు వేదికగా వాళ్ళు పడినటువంటి కష్టాన్ని మొత్తం మర్చిపోయే విధంగా ముందుకెళ్ళినారు. అది మహానాడు.
ఇంకొక ప్రశ్న ఏమన్నారంటే, మహానాడు పెట్టారు కానీ దీంట్లో ఈ మహానాడు 3 రోజుల పాటు జరిగింది కానీ ఈ 3 రోజుల్లో ఒక్కరోజైనా సరే రైతు భరోసా గురించి కానీ, తల్లికి వందనం గురించి కానీ, ఉద్యోగ భృతి వంటి హామీలను ఎందుకు ప్రస్తావించలేదు, కేవలం దాచిపెట్టుకోవడానికి మాత్రమే ఇలాంటివి చేస్తున్నారని చెప్తున్నారు. దానికి మీరేమిస్తారు?
సరే, మీరు ఆయన అడిగినారు కాబట్టి, అడగాలి కాబట్టి మీరు అడుగుతున్నారు, నేను కాదనలా. బాబు గారి ప్రసంగం మీరు చూశారు, అవునా కదా? nara lokesh గారి ప్రసంగం మీరు చూశారు. మీరు ఏదైతే అడుగుతున్నారో రైతు భరోసా అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వంలో ఉన్నటువంటి పేరు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వంలో మారినటువంటి పేరు ఏంటంటే అన్నదాత సుఖీభవ అని చెప్పి. సో నెక్స్ట్ మంత్లో ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు పడుతున్నాయి. కేంద్రం ఒక దాదాపు 14,000 రూపాయలు కేంద్రం అందిస్తూ ఉంటే 6,000 రూపాయలు మన రాష్ట్రం అందించి 20,000 రూపాయలు అక్షరాల మన ప్రజల అంటే రైతుల ఖాతాలో వేసేదానికి సిద్ధంగా ఉన్నారు. క్లారిటీగా అంటే ఈ మహిళల కోసము ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి చెప్తున్నారు. అంటే కరెక్ట్గా 1.5 నెలల లోపు ఉచిత బస్సు ప్రయాణం కూడా ముందుకు వచ్చే ఆస్కారం ఉన్నది. ఇంకంతెందుకు ఆల్రెడీ ఏదైతే పెన్షన్ విషయం చెప్పారో 4,000 రూపాయలు వచ్చి రాకముందే ఎలక్షన్కు ముందున్నటువంటి ఆ నెల దగ్గర కలిపి 7,000 రూపాయలు ఇచ్చారు. ఆ రోజు నుంచి ప్రతి నెల 4,000 రూపాయలు ఖాతాలో వేసుకుంటూ వస్తున్నారు, అంటే అందిస్తూ ఉన్నారు. ప్రతి తాతకి ప్రతి అవ్వకి డబ్బులు అందిస్తూ వస్తున్నారు. ఇంక వీళ్ళు చేయింది ఏంది? అంతెందుకు డిఎస్సి నోటిఫికేషన్ వదిలినారు. మత్స్యకారులకి పనులు లేని సమయంలో ఒక సంవత్సరంలో ఏదైనా కొద్దిమేర ఆసరా ఉంటుందని చెప్పి 20,000 రూపాయలు డబ్బులు అందిస్తున్నారు. ఇంకా వీళ్ళు చేయింది ఏంది? ప్రతి ఒక్కటి మాట్లాడినారు. వీళ్ళ మాత్రం ఒక రూపాయికి ఒక రూపాయి మంచి చేసి 10 రూపాయలు హెచ్చులు చెప్పుకోవాలేమో చెప్పు.
సో అంబటి రాంబాబు గారు ప్రత్యేకించి ఇంకేమన్నారంటే, జగన్ గారు 99% హామీలను నెరవేర్చారు, చంద్రబాబు ఇచ్చిన హామీలన్నీ కూడా గాలికి వదిలేశారు, చాలా సులభమైన ఉచిత బస్సు కూడా ఇప్పుడు దాకా పెట్టలేదు అని చెప్తున్నారు. మరి ఉచిత బస్సు అనేది చాలా చిన్నదంటారా మీరు హామీ? వాళ్ళు ఏం చెప్తున్నారంటే చాలా చిన్నది, అది కూడా ప్రవేశపెట్టలేదు అంటున్నారు. ఉచిత బస్సు అనేది చిన్న విషయమా? మీరు చెప్పండి.
ఇప్పుడు కేసీఆర్ గారు ఒక మాట అనేవారండి. ఇది కేసీఆర్ గారు, బాబు గారు వీళ్ళంతా ఒక కూటమి కట్టినప్పుడు 2009కి మునుపు ఆ రోజున కేసీఆర్ గారు ఒక సభ వేదిక అన్నారు. ఏమన్నారంటే, పూర్వము కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మన రాష్ట్ర బడ్జెట్ ఎంతరా అంటే మేక తోకంత అనే మాట వ్యాఖ్య కేసీఆర్ గారు చేయడం జరిగింది. అంటే మన రాష్ట్ర బడ్జెట్ కేవలం 10,000 కోట్లే. ఇది 1995 ఆ రేంజ్ వరకు, అంటే రామారావు గారికి మునుపు కూడా 1988 అంటే పూర్వపు కాంగ్రెస్ ప్రభుత్వంలో. తర్వాత చంద్రబాబు గారు 1995 1994 సమయం నుంచి మొత్తం రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టి 9 సంవత్సరాల పాటు ఏకదాటిగా ముఖ్యమంత్రిగా ఉండి ఆ బడ్జెట్ని కాస్త 50,000 కోట్ల వరకు తీసుకెళ్ళినారు. ఆ బడ్జెట్ అంటే నథింగ్ బట్ ముందు డబ్బులు అంటే అభివృద్ధి కార్యక్రమాలు మనం ఉదారంగా సంక్షేమం ఇచ్చేదానికి అవ్వదు. ఏది కూడా ఇచ్చినారంటే గతం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆయన చేసినటువంటి అప్పులకి ప్రతి నెల 6,500 కోట్ల రూపాయలు మనం అప్పులు కట్టే పరిస్థితి ఈ రోజు కూడా ఎదురవుతూ ఉన్నది. మనం ఒక పక్క అప్పులు తీర్చాలా, దాంతోపాటు వడ్డీ అంటే కట్టాల్సినటువంటి వడ్డీలు తీర్చాలి ఒక పని. అది కాక అప్పులు ఎప్పుడు తీరాలి మనకు? అప్పులు లేకుండా ఉంటే కదా మనకు మళ్ళీ కొత్తగా అప్పు పుడుతుంది. ఏదైనా ఒక ప్రాజెక్ట్ కట్టడానికి, ఏదైనా పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకి కూడా దాదాపు 90,000 కోట్లు అవుతుంది, 89,000 కోట్లు 90,000 కోట్లు అవుతుంది. సో దీని అంతా ఏం చేయాలంటే ఫస్ట్ చంద్రబాబు గారు ఏదైతే ఒక విజన్ పెట్టుకున్నారో ముందు డబ్బులు అక్యుములేట్ చేయాలా. ఏదైనా ఇప్పుడు ట్యాక్సులు కానీ ఏ రూపైనా కరెంట్ ఛార్జీల వల్ల కూడా ఎక్కువ డబ్బులు ఏం లాగట్లేదు ప్రభుత్వం. సో బాబు గారు ఏది చేసినా కూడా రాష్ట్రానికి ఆదాయం పెంచే మార్గాన్ని ఆలోచన చేసి దాదాపు 3,50,000 కోట్ల పైన బడ్జెట్ వదిలినాడు. దీని ద్వారా సంక్షేమం అమలు చేస్తాడు. వచ్చి రాకముందే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు మాదిర సంక్షేమ పథకాలు అందిస్తున్నామని చెప్పి డీబీటీ ద్వారా, అంటే తాడేపల్లి ప్యాలెస్లో ఉండి బయటికి అడుగు పెట్టుకుంటే ఏదైతే డీబీటీ ద్వారా కొట్టాడో జగన్మోహన్ రెడ్డి, ఆ మాదిరిగా బాబు గారు కన్నా చేసిందంటే ఈ టైంకి రాష్ట్రం దివాలా తీసిండేది. రాష్ట్రం ఇప్పుడు ఒకప్పుడు రైతులు ఎప్పుడు పొలాలకు పోయి ఏ కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలీదు, ఆ కరెంటు ఉన్నట్టుండి కరెంటు తగిలి చచ్చిపోయిన వాళ్ళు చాలామంది రైతులు, అర్ధరాత్రి పాములు కరిచి చచ్చిపోయిన వాళ్ళు చాలామంది. అటువంటి రైతులకి బాబు గారు బడ్జెట్ పెంచకుండా పెంచకుండా వచ్చి ఆ రైతు యొక్క బిడ్డల్ని చదివించి విదేశాలకు పంపించే మార్గం ప్రతి ఆయన తీసుకున్నటువంటి ప్రతి సంస్కరణ బాబు గారు అంత దూరదృష్టితో తీసుకున్నారు. ఇవాళ కూడా మన రాష్ట్రానికి 8 లక్షల కోట్ల మేర బయట నుంచి ఫండ్ తీసుకొస్తున్నారు. అంటే టీసీఎస్ కావచ్చు, లేదా అర్సెలార్ మెటల్ కావచ్చు, రకరకాల కంపెనీలు 8 లక్షల కోట్ల బడ్జెట్ దాదాపు 6,50,000 మందికి పైన ఉద్యోగాల పైచీలకు కల్పించే విధంగా ప్రణాళిక సిద్ధమైనది. 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం. ఈ రైతు బిడ్డలందరూ ట్యాక్సులు కట్టి ట్యాక్స్ పేయర్స్ అవుతారు కదా రేపు. వీళ్ళ ఆలోచన ఆ విధంగా ఉంది. వీళ్ళ మాదిరి వచ్చి రాకముందే డీబీటీ కొట్టేస్తా ఉంటే డీబీటీ కొడుతున్నారు సరే, మీరు వెళ్తూ ఉంటే రోడ్లు ఆ గుంతలో ఎన్ని యాక్సిడెంట్ అవుతున్నాయి. ఇప్పుడు సరే మనకు ప్రతి డిప్రిసియేషన్ అని ఉంటుందండి ఎకనామిక్స్లో ఒకటి. మనకు తెలుగుంట బండి ఏ వెహికల్ అయినా కారో లారీయో బైకు ఏదైనా సరే మన పాటికి మనం వెళ్తూ ఉంటే దాని యొక్క తరుగుదల ఎక్కువైపోతూ ఉంటుంది ఆ మాదిరి గుంతలు మెట్టలు రోడ్లు ఉంటే. సో ఎక్కడ పట్టినా రోడ్లు లేవు, స్పీడు వెహికల్స్ సెలవు, పనులు లేటుగా అవుతాయి. వాళ్ళ పని ఆ విధంగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఇవన్నీ తెలిసి మాట్లాడుతున్నాడో తెలియక మాట్లాడుతున్నాడో నాకు అర్థం కాలేదు. కానీ ఎవరు అంబటి రాంబాబు ఆయన ప్రస్తుతానికి A3 A4 గ్యాప్లు ఉన్నాయి వాళ్ళ యొక్క పార్టీలో, అందుకోసము ఆయన పాకులాడుతూ ఉన్నాడు. సరే ఆయన మాట్లాడేదానికి కూడా మనం అంటూ విలువయాల. ఏది ఏమైనా కూడా కొంచెం ఆచితూచి పక్కా ప్రణాళిక పెట్టుకొని నీట్గా ఒక క్లారిటీగా సబ్జెక్ట్ తీసుకొని మాట్లాడితే బాగుంటుందని నేనైతే చెప్పగలను.
Thanks అండి.
ధన్యవాదాలు.